హాయ్ అందరికీ, ఫైనల్లీ స్వామివారి పిలుపు వచ్చేసింది. మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. అండ్ ఇక్కడైతే కన్నయ్య బాగా చెప్పేస్తున్నాడు అందరికీ. అండ్ ఇక్కడ మేమైతే ఫస్ట్ కాచిగూడ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఎక్కడికి వెళ్ళినా మనం ముందే ఉండాలి కాబట్టి ఒక 1 అవర్ ముందే వచ్చినాం. అది మాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. అండ్ తిరుపతికి వెళ్ళే ట్రైన్ మాత్రం వీక్లీ 3 టైమ్స్ మాత్రమే వస్తుందంట. ఆ ట్రైన్ మమ్మల్ని అయితే చాలా కన్ఫ్యూజ్ చేసేసింది. ఫుడ్ వచ్చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము, చపాతీ ఇంకా టమాటో పచ్చడి. అండ్ ఇక్కడ ట్రైన్ తిరుపతికి వచ్చేసింది. అండ్ దిగగానే వెంకటేశ్వర స్వామి ఐడిల్ కనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించింది ఆ ఐడిల్ చూడంగానే, వీడియో తీసేసిన. అండ్ ఇక్కడైతే మేము వెళ్ళిపోతున్నాం. కపిల తీర్థం దగ్గరికి వెళ్ళాం ఫస్ట్ అయితే. అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా డైరెక్ట్ తిరుపతి కొండపైకి అయితే వెళ్ళిపోయాము. అండ్ అక్కడైతే వ్యూ పాయింట్ ఎంత బాగుందంటే అసలు పైనుంచి చూస్తే మొత్తం ఫాగే కనిపించేసింది. అండ్ ఇక్కడైతే మేము గుండ్లు చేయించుకొని స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ రూమ్ అయితే మేము ముందే బుక్ చేసుకున్నాం. 2 బెడ్స్ వచ్చాయి, చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉంది రూమ్ అయితే. అండ్ ఫైనల్లీ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ దర్శనం అయితే చాలా హడావిడిగా జరిగిపోయింది. అండ్ చాలామంది రష్ ఉన్నందుకు అసలు టికెట్ బుక్ చేసుకొని కూడా పెద్దగా నాకేం అనిపించలేదు. అంటే లాస్ట్ టైం అయితే 45 మినిట్స్లో అయిపోయింది. కాకపోతే ఈసారి చాలా టైం తీసుకుంది. 3:30కి అట్లా వెళ్తే మేము వచ్చే వరకు 9, 9:30 అయిపోయింది. ఇక షాపింగ్ మేము ఏం చేయలేదు, నెక్స్ట్ డే చేద్దామనేసి. ఇదైతే కోనేరు. అండ్ ఎప్పుడు నాకు ఇక్కడ స్నానం చేసే అదృష్టం అయితే దొరకట్లేదు, చూద్దాం నెక్స్ట్ టైం. ఇదైతే స్వామివారి ఏమంటారు సత్రం కదా, ఇక్కడ చాలామంది పడుకొని ఉండే. అండ్ మేమైతే నెక్స్ట్ వెంగమాంబ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం ఫుడ్ కోసం. మేము నెక్స్ట్ డే ఫుడ్ అంతా అన్నప్రసాదంలోనే తిన్నాం. ఒక నైట్ మాత్రం తినలేదు, బయట తిన్నాం. అండ్ ఇక్కడైతే మనకి అరటికాయ కర్రీ, ఇంకా పప్పుచారు, I mean sambar, tomato పచ్చడి అండ్ ప్రసాదం వచ్చేసి అది పప్పన్నం పెట్టారు. ఎంత బాగుందో. అండ్ ఫైనల్లీ షాపింగ్ అయితే చేసేసి ఇంటికైతే బయలుదేరుతున్నాం. అండ్ షాపింగ్లో నేనేం తీసుకున్నా అనేది పార్ట్ 2లో చెప్తాను అండ్ చూపిస్తాను. అండ్ మా డాడ్ కోసం నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నది మాత్రం తీసుకున్నాను. పక్కా మిస్ అవ్వకుండా చూడండి ఇది మాత్రం.
అండ్ మాకెంత బడ్జెట్ అయిందో మీకు తెలియాలనుకుంటే నెక్స్ట్ వ్లాగ్ చూడండి. పక్కా బడ్జెట్ వీడియో చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అండ్ మేమైతే కిందికి దిగిపోయాము. అండ్ మేము ముందే, I mean అదే రోజు కావేరీ ట్రావెల్స్ వాళ్ళది బుక్ చేసుకున్నాం బస్ అయితే. అండ్ కింద ఫుడ్ తినేసి బస్ అయితే ఎక్కాము. కన్నయ్య అయితే చూసుకుంటున్నాడు అనమాట లైట్స్లో వాడి ఫేస్ కనిపిస్తుంటే. ఎంత క్యూట్ ఉంది కదా. స్వామివారి దగ్గరికి వెళ్ళాలంటే అదృష్టం ఉండాలి. And that's it. Please do subscribe, guys.